హాయ్ అండి, welcome to daily trade Telugu. Weekend వచ్చేసింది. ఈ లాస్ట్ వన్ వీక్ నుంచి నన్ను కొంతమంది కొన్ని స్టాక్స్ గురించి, అది స్టాక్ వాళ్ళ వాల్యుయేషన్ ఎట్లా ఉంది, స్టాక్ని ఎట్లా ఫెయిర్ వాల్యూ ఉందా లేదా, how to select a stock, అంటే ఒక స్టాక్ని మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఆ స్టాక్ మంచిదా కాదా అని కొన్ని స్టాక్స్ని స్పెసిఫిక్గా అడిగారండి. Thanks అండి మీ అందరికీ కూడా. అట్లాగా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మీరు అడుగుతూ ఉంటే నేను ట్రై చేయడానికి. అట్లాగే కొంతమంది మంచి ఇంప్రూవ్ చేసుకోమని కూడా నాకు చెప్పారు. I will try అండి, thanks. అలాగే వాయిస్ బాగాలేదన్నారు, ఓకే అండి, వాయిస్ ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for compliments. So welcome to ask daily trade Telugu episode number 1. నేను ఇట్లాగే మ్యాక్సిమం ఎవ్రీ సండే కానీ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కానీ నాకు వచ్చిన క్వశ్చన్స్ అన్నింటినీ మీతో షేర్ చేసుకోవడానికి, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తానండి. ముందుగా ఈరోజు లాస్ట్ వన్ వీక్ నుంచి నన్ను అడిగిన క్వశ్చన్లు ఏంటంటే ఓలా ఎలక్ట్రికల్స్ గురించి, మిస్తాన్ ఫుడ్ గురించి, మార్క్సన్స్ ఫార్మా గురించి, కమోకో పెయింట్స్ గురించి, ఐడియా గురించి అడిగారండి. ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కానీ ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ ఛానల్ ఎటువంటి ఒక బయింగ్ కానీ సెల్లింగ్ కానీ రికమెండేషన్ చేయట్లేదండి. బయింగ్ సెల్లింగ్ రికమెండేషన్ అయితే మాత్రం చేయట్లేదు. ఎందుకంటే నేను సెబీ రిజిస్టర్డ్ పర్సన్ కాదండి. బయింగ్ సెల్లింగ్ చేయడానికి నేను సెబీ రిజిస్టర్డ్ పర్సన్ కాదు. నేను సెబీ రిజిస్టర్డ్ పర్సన్ అయిన రోజు మీకు ఖచ్చితంగా బయింగ్ సెల్లింగ్ చెప్తాను. నేను ఇప్పుడు మీరు అడిగిన స్టాక్స్ ఓన్లీ ఆ స్టాక్ వాల్యుయేషన్ ఎట్లా ఉంది, స్టాక్ని ఎట్లా మనం ఐడెంటిఫై చేయాలి, ఇది గుడ్ స్టాకా ఇది బ్యాడ్ స్టాకా అనేది ఓన్లీ ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా సరే మీరు ఏదైనా క్వశ్చన్ అడగాలనుకుంటే కామెంట్ సెక్షన్లో వేయండి. అలాగే ఎక్కడైనా సరే మీకు నచ్చినట్టు అనిపిస్తే కనుక ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా మా హార్డ్ వర్క్ కానీ నా ఎక్స్ప్లెనేషన్ కానీ దయచేసి ఒక లైక్ చేసి కామెంట్ చేసి ఎంకరేజ్ చేయండి నన్ను మా టీంని. ఓకే సరే, మొదటిగా ఓలా ఎలక్ట్రికల్ మొబిలిటీ గురించి అడిగారండి. ఫస్ట్ కామెంట్ అంటే అది, అందుకనే నేను దాన్ని స్టార్ట్ చేశాను. కానీ ప్రజెంట్ ఓలా ఎలక్ట్రికల్ మొబిలిటీ మనకి మార్కెట్లో ఐపీఓ వచ్చినప్పుడు మాత్రం చాలా బాగా అగ్రెసివ్గా అది చూపించిందండి. అగ్రెసివ్ వాల్యూస్లోనే చూపించింది. అయితే వచ్చి చాలామంది కొన్నారు, అగ్రెసివ్గా కొన్నారు, తీసుకున్నారు. కానీ ఇప్పుడు వాల్యుయేషన్స్ అయితే ఏం బాగాలేదండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసామనుకోండి, మార్కెట్ క్యాప్ చూడండి, 30,496 crores ఉంది. ఓకే, కరెంట్ పిఈ అయితే అసలు ఏమీ లేదండి. కరెంట్ ప్రైస్ వచ్చి 69 ఉంది. హై మీరు చూడొచ్చు 158, లో చూడొచ్చు 66 ఉంది. బుక్ వాల్యూ వచ్చి 14.9 ఉందండి. డివిడెండ్ ఈల్డ్ వచ్చి 0%. ROI -32 ఉంది. ROE అసలు ఏం లేదు. ROC face value 10 rupees, dividend లేదు. అట్లాగే డెట్ వచ్చి 3,355 crores ఉందండి. ఇండస్ట్రియల్ PE 46.4. అట్లాగే ప్రాఫిట్ గ్రోత్ వచ్చి మైనస్లో ఉందండి. ప్రాఫిట్ లేదు అసలు. కంపెనీ లాస్ మేకింగ్ కంపెనీ ఉంది. గ్రాంబెల్ ప్రమోటర్ హోల్డింగ్. ఇంత ఇప్పుడు లాస్ మేకింగ్ కంపెనీ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదండి. ఒక ఆయన ఎవరో పెట్టారు మొత్తానికి ఏంటంటే ఇట్లా నేను 100+ కొన్నాను, ఇప్పుడు దాన్ని ఏం చేయాలి అని. నేను ఏం చేయాలి అనే దానికి నేనేం చెప్పలేనండి. ప్రజెంట్ మార్కెట్ సిచ్యువేషన్ అయితే ఇది, మార్కెట్ అయితే ఇది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్వెస్టర్స్ చూసారనుకోండి, మనం ఇన్వెస్టర్స్ చూడండి, ఇన్వెస్టర్స్ ప్రమోటర్స్ 36%, FIs వచ్చి 4.18, పబ్లిక్ DIS వచ్చి 5.16, పబ్లిక్ వచ్చి 48.4. ఓకేనా అండి? ఇది ప్రజెంట్ ఉన్న స్పెసిఫికేషన్. ప్రమోటర్స్కి కనీసం 50 అబోవ్ కూడా లేదు. మ్యాక్సిమం పర్సంటేజ్ రీటైలర్స్ దగ్గర ఉంది ఎక్కువ, ఎందుకంటే వాళ్ళే త్వరగా లాస్ అవుతారు ఇప్పుడు ఇందులో. ఎందుకంటే పొజిషన్స్ అవి ఉంచాలా, హోల్డ్ చేయాలా, తీసేయాలా అనేది మీరు చూసుకోండి ఒకసారి మీ ఫైనాన్షియల్ అడ్వైజర్తో కూర్చొని మాట్లాడి దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి. రెండోది, అసలు ప్లస్లు ఏం లేవండి దీనికి అసలు మీకు చెప్పడానికి. స్టాక్ ట్రేడింగ్ చూసారండి, 4.64 times trade అవుతుంది అది బుక్ వాల్యూ కన్నా కూడా. Company has a low interest coverage ratio. Company might be capitalizing interest cost. ఈ కంపెనీ లాస్ మేకింగ్ కంపెనీ అండి, దీన్ని ఇప్పుడు మనం ఏం చేయలేం. కానీ మ్యాక్సిమం ఇది ఇప్పుడు founded in 2017. Ola Electrical Mobility Limited is an electrical vehicle company that primarily manufacture electrical vehicles and core components of electrical vehicles. These components include battery packs, motors and vehicle forms, all produced at Ola Manufacturing. ఇప్పుడు బ్యాటరీ ఎలక్ట్రికల్ వెహికల్స్ని తయారు చేస్తున్నారు కరెక్టే అండి, కానీ ప్రజెంట్ అయితే ఇది లాస్ మేకింగ్ కంపెనీ ఉంది. ఇంకా దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. మీ ఫైనాన్షియల్ అడ్వైజర్తో, సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అడ్వైజర్తో కూర్చుని దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి. నెక్స్ట్ స్టాక్ వస్తే మాత్రం మిస్టాన్ ఫుడ్స్ గురించి చూద్దామండి. మస్తాన్ ఫుడ్స్ వచ్చి ఫస్ట్ కంపెనీ ఏం చేస్తుందో చూద్దాము. ఇన్కార్పొరేషన్ అయింది 1981లో అంది Masthan Foods Limited. Manufacturing and processing of rice, wheat అండి. కీ పాయింట్స్ వచ్చి the company is involved in processing, manufacturing and exporting various types of rice. Rice export చేస్తుంది, బ్రౌన్ రైస్ ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఏజ్ 12 గ్రేడ్ అండి ఇది. Basmati rice under premium brands కూడా ఎక్స్పోర్ట్ చేస్తుందండి ఇది. సచ్ యాజ్ ఇంకా ఇది value of money brands like Rose, ఈ బ్రాండ్స్ అన్నింటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఎక్స్పోర్ట్ చేస్తుంది అది. బిజినెస్ మోడల్స్ ఇది. ఇప్పుడు ప్రస్తుతం దీని వాల్యుయేషన్ చూద్దామండి. మార్కెట్ క్యాప్ వచ్చి 1511 crores అండి. కరెంట్ ప్రైస్ వచ్చి 410 రూపీస్, లో వచ్చి 13 రూపీస్, హై వచ్చి 26 రూపీస్ అండి. Stock PE 4.1814, book value వచ్చి 7.38, డివిడెండ్ 0.01, డివిడెండ్ కూడా ఇస్తుంది, వెరీ గుడ్ అండి. ఆర్ఓసిఈ వచ్చి 88.7 ఉందండి. ఇది యాక్చువల్గా 15 ఉండాలి, చాలా ఎక్కువ ఉంది ఆర్ఓసిఈ అనేది. ఆర్ఓఈ అనేది కూడా చాలా ఎక్కువ ఉంది. ఫేస్ వాల్యూ వచ్చి 1 రూపీ అండి ఫేస్ వాల్యూ వచ్చి. డెట్ వచ్చి 5.78 crores ఉంది. ఇండస్ట్రీ పిఈ వచ్చి 33.4, డివిడెండ్ ఈల్డ్ వచ్చి ఇందాక already profit growth 593%. Gram number 23 ఉందండి. Promoter holding 43, promoter holding okay అండి, పర్వాలేదు, 43.5%. ప్లెడ్జ్ ఏం లేదు, వెరీ గుడ్ అండి. నెంబర్ ఆఫ్ షేర్ హోల్డర్స్ వచ్చి ఇంత ఉన్నాయి. నెంబర్ ఆఫ్ ఈక్విటీ షేర్స్ వచ్చి 108. ఈపీఎస్ వచ్చి 3.45, రిజర్వ్స్ వచ్చి 687 crores, sales growth వచ్చి 98.1%, intrinsic value 160, price to book value వచ్చి 1.90 అండి. యాక్చువల్గా ప్రైస్ టు బుక్ వాల్యూ అనేది 1.5 దగ్గర ఉండాలి, ఇంకొంచెం దగ్గరగానే ఉంది కాబట్టి ఏం పర్వాలేదు. రెండోది ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనం మన ఇండస్ట్రియల్ పిఈ కన్నా కూడా మన పిఈ అనేది తక్కువ ఉండాలండి. ఇండస్ట్రియల్ పిఈ కన్నా కూడా మన పిఈ అనేది తక్కువ ఉండాలి. ఇక్కడ చూడండి, ఇండస్ట్రియల్ పిఈ ఎంత ఉందండి? ఇండస్ట్రియల్ పిఈ 33.4 ఉందండి. స్టాక్ పిఈ ఎంత ఉందండి? 4.14. ఓకే, బాగానే ఉందంటే అట్లా ఉంటే దాన్ని అండర్ పర్ఫార్మెన్స్ మనం కన్సిడర్ చేస్తాము. అది గుడ్ అండి, నో ప్రాబ్లం. ఎందుకంటే మన పిఈ స్టాండర్డ్ వచ్చి 20 అండి. నార్మల్గా ఇది 4.14 ఉంది. ఇప్పుడు నార్మల్గా కరెక్షన్ అయింది, మనకి మార్కెట్ క్రాష్ అయ్యే టైంలోనే ఇది ఇట్లా ఉంది. అంటే ఇది పెరుగుతుంది కరెక్షన్ ఇప్పుడు ఉన్నా సరే నో ప్రాబ్లం. షేర్ ప్రైస్కి అయితే మాత్రం ఇండస్ట్రీ పిఈ కింద చూస్తే మాత్రం బాగుందండి. రెండోది వచ్చి మనం మామూలుగా ఇంట్రాన్సిక్ వాల్యూ చూస్తామండి. ఇంట్రాన్సిక్ వాల్యూ అంటే ఏంటంటే ఫెయిర్ వాల్యూ ఫర్ స్టాక్.
అంటే ఆ స్టాక్ యొక్క ఫెయిర్ వాల్యూ చెక్ చేసేది అనమాట. స్టాక్ కరెంట్ ప్రైస్ ఏదైతే ఉందో అది మన కరెంట్ ఇంట్రాన్సిక్ వాల్యూకి దగ్గరగా ఉండాలన్నమాట. ఇంట్రాన్సిక్ వాల్యూకి దగ్గరగా ఉండాలి. మన కరెంట్ ప్రైస్ ఏదైతే ఉందో it's be near to current price than considering stock price good. ఇది కానీ యాక్చువల్గా ఇప్పుడైతే మాత్రం ఇది మన ఇంట్రాన్సిక్ వాల్యూ అనేది చాలా ఎక్కువ ఉందండి, 160 రూపీస్ ఉంది. కానీ ఇది ఇప్పుడు అండర్ వాల్యూలో ఉంది. యాక్చువల్గా ఇంట్రాన్సిక్ వాల్యూ అంటే మన కంపెనీ యొక్క ఫెయిర్ వాల్యూ అని చెప్పొచ్చండి. మన కంపెనీ యొక్క ఫెయిర్ వాల్యూని మన ఇంట్రాన్సిక్ వాల్యూ అని చెప్తాం. అలాగే మనం గ్రామ్ నెంబర్ని కూడా ఫెయిర్ వాల్యూ అని చెప్తామండి. నార్మల్గా ఎట్లా అంటారంటే మన గ్రామ్ నెంబర్ అనేది ఎప్పుడు కూడా మన కరెంట్ ప్రైస్ కన్నా ఎక్కువ ఉండాలి. యాక్చువల్గా ఆల్రెడీ హై వెళ్ళింది, హైలో చూసారనుకోండి దగ్గర దగ్గర ఇంచుమించు అంతే ఉంది. ఓకేనండి. ఇప్పుడు మనం కంపెనీ రీసెంట్గా డెట్ని కూడా రెడ్యూస్ చేసిందండి. ఇప్పుడు మనం మామూలుగా ఇది చూద్దాం, క్వార్టర్లీ రిజల్ట్స్ చూద్దామండి. Quarterly results day by day మనకి ఇక్కడ 23 December 30 March 2024 బాగానే ఉంది, జూన్ బాగానే ఉంది, జూలై మళ్ళీ తగ్గిందండి. ఎక్స్పెన్సెస్ వస్తే మాత్రం జూన్లో 300 అయింది, మళ్ళీ 200. మనకు ఆపరేటింగ్ ప్రాఫిట్ చూడండి 108, ఓకే, అంటే OPMA 32% వచ్చింది. ప్రాఫిట్ బిఫోర్ ట్యాక్స్ వచ్చి 108 వచ్చింది, ఇది పర్వాలేదు. రెండోది ఇక్కడ మనం చూసాం అనుకోండి, కాంపౌండెడ్ సేల్స్ గ్రోత్ వచ్చి 10 yearsలో 75% వచ్చింది. సేల్స్ ప్రాఫిట్ గ్రోత్ వచ్చి 884% ఉంది. స్టాక్ విధంగా అయితే మాత్రం ఇది బాగుందండి. కానీ నేను ఏది కూడా బయింగ్ సెల్లింగ్ రికమెండేషన్ చేయట్లేదు. మీ సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అడ్వైజర్తో కూర్చుని కన్సల్ట్ చేసి దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి. ఇప్పుడు ఇన్వెస్టర్స్ గురించి వచ్చామనుకోండి, ప్రమోటర్ ఇన్వెస్టర్స్ చూడండి. మన ప్రమోటరు 49.28 దగ్గర నుంచి దాన్ని ఇలా సెప్టెంబర్ 2024కి 43.48 తీసుకొచ్చాం. కానీ ఇప్పుడు ఎఫ్ఐఎస్ చూడండి, అసలు ఏమీ లేదు స్టార్టింగ్లో, జీరో. కానీ మార్చ్ 23 నుంచి ఛాన్స్ ఎప్పుడు దొరికినా సరే, ఎప్పుడు దొరికితే అప్పుడు దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చాడు. ఇక్కడ ఎఫ్ఐఎస్ ఎక్కడి నుంచి కొంటుంది? ఎఫ్ఐఎస్ మనకి ఎఫ్ఐఎస్ ఎక్కడి నుంచి కొంటుందండి? ఎఫ్ఐఎస్ మొత్తం ప్రమోటర్స్ ఏదైతే సెల్ చేస్తున్నారో ఆ గ్యాప్ ఏదైతే ఉందో దాని నుంచి మొత్తం కొంటున్నాడు ఎఫ్ఐఎస్. అలాగే పబ్లిక్ కూడా ఎవ్వరు కూడా వదులుకోవట్లేదు షేర్ ప్రస్తుతానికి, వీళ్ళు ఇంక్రీజ్ చేస్తున్నారు. పబ్లిక్ ఎఫ్ఐఎస్ ఎగబడి మరీ కొంటున్నారండి ప్రమోటర్స్ దానికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని మనం టెక్నికల్ అనాలిసిస్ మీద తీసుకెళ్దాం అనుకుందాం. టెక్నికల్ అనాలిసిస్ మీద తీసుకెళ్తే ఇస్తాను ఫుడ్స్ ట్రేడ్. ఇది మామూలుగా వన్ డే చార్ట్ చూద్దామండి. వన్ డే చార్ట్ చూడండి ఇది ఎట్లా ఉందో. ఓకే, కింద మనం ఆర్ఎస్ఐ బ్యాండ్ చూద్దాము. ఎక్కడ ఉందండి ప్రస్తుతానికి ఆర్ఎస్ఐ 45లో ఉంది. అంటే మనకి ప్రజెంట్ రైజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఒకసారి ఇప్పుడు మనం దీన్ని 1 మంత్ ఇప్పుడు చూడండి, మీరు ఇక్కడ చూడండి, ఆర్ఎస్ఐ ఎప్పుడెప్పుడు మనకి ఆర్ఎస్ఐ ఇది మనకి ఎప్పుడెప్పుడు పైకి అబోవ్ 60 వచ్చి అబోవ్ 70 వచ్చి 60 వచ్చినా సరే మనకి ప్రైస్ ఇక్కడ ప్రాఫిట్ వచ్చింది. అదే ఆర్ఎస్ఐ ఎప్పుడెప్పుడు కిందకు వచ్చినా సరే ఇక్కడ మనకి లాస్ వచ్చింది. మనం ఇప్పుడు ఆర్ఎస్ఐని యూజ్ చేసుకుని ఇది అట్లా మనం కంపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ డౌన్ ట్రెండ్లో ఉంది. ఇక్కడికి వచ్చేవాడికి 30 వచ్చింది, దగ్గర దగ్గర 38 పాయింట్ వచ్చింది. 38 అనేది ఏంటంటే మనకి సెల్లింగ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది అని. అక్కడ మనకి ఏంటంటే ఆబ్వియస్లీగా బయింగ్ ప్రెషర్ బై వస్తుంది. సడన్గా ఒక 1-2 మంత్స్ బై అయ్యింది, ఒక 1 డే 1 వీక్. ఎప్పుడైతే మనకి గోల్డెన్ ఓవర్ క్రాస్ ఓవర్ అనేది దీన్ని ఈ యావరేజ్ అనేది క్రాస్ అయ్యిందో వెంటనే మళ్ళీ అది డౌన్ ట్రెండ్ పట్టుకుంది. మళ్ళీ ఇక్కడ నుంచి 2 మైనస్లో ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు అప్ ట్రెండ్ వస్తుంది. ఇక్కడ గ్రీన్ మండే ట్రేడింగ్ సెక్షన్ చూడాలండి మరి ఇది ఎట్లా పెరుగుతుంది ఏంటి అనేది. ఎనీవే అండి, thanks అడిగినందుకు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ కంపెనీ వచ్చి మనం ఒకసారి ఐడియా టెలిఫోన్ ఇండస్ట్రీస్ ఐడియా చూద్దామండి ఒకసారి. ఇది చూడండి ఐడియా. ఐడియా కూడా అండి ప్రస్తుతానికైతే లాస్ మేకింగ్ కంపెనీస్లో ఏం లేదు అందులో అండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అసలు ఆర్ఎస్ఐ వాల్యూ లేదు అసలు. ఐడియా కూడా ప్రస్తుతం ప్రాబ్లమేటిక్ అండి. చూడండి, మార్కెట్ క్యాప్ వచ్చి 446,490 crores, current value వచ్చి 6.67, హై వచ్చి 19 రూపీస్, లో వచ్చి 6 రూపీస్. ఆ హై కూడా ఏంటంటే అండి, ఆ టైంలో మార్కెట్ యొక్క వాల్యుయేషన్స్ అనేది మనకి మార్కెట్ న్యూస్ని బట్టి కూడా అది అప్పుడప్పుడు హైక్ అవుతుంది, దానివల్ల హైక్ అయింది ఏమండి. ప్రజెంట్ అయితే బుక్ వాల్యూ బాగాలేదు, ఆర్ఓసి ఆర్ఓఐ బాగాలేదు, డెట్ రేట్ డెట్ చూడండి ఎంత ఉందో, 2000 crores debt ఉంది. అలాగే ఈపీఎస్ మైనస్లో ఉంది, రిజర్వ్స్ మైనస్లో ఉన్నాయి, sales growth 0.46%, promoter holding 37%. ఇది కూడా లాస్ మేకింగ్ కంపెనీ. ప్రస్తుతానికి మనం దీన్ని ఏం చెప్పలేము. ఎవరైనా కనుక కొనుక్కుంటే మాత్రం మీరు దాన్ని హోల్డ్ చేయాలా లేదా ప్రజెంట్ సేల్ చేయాలా అనేది టార్గెట్స్ మీరు షార్ట్ టర్మ్ టార్గెట్స్ 2% 3% ఇట్లా పెట్టుకుని బయటకు వచ్చేస్తే నా ఉద్దేశంలో పర్వాలేదండి. అయినా సరే ఒకసారి మీ ఫైనాన్షియల్ అడ్వైజర్తో మాట్లాడి దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి. ఓకే అండి. నెక్స్ట్ వచ్చి ఫార్మా తీసుకుందామండి. మకాన్స్ ఫార్మా. ఇది చూడండి, మకాన్స్ ఫార్మా which is engaging in the business of formulations of pharmaceutical products. ఈ ఫార్మాసిటికల్ ప్రొడక్ట్స్ని ఎంగేజ్ చేసే దాంట్లో ఉందండి దీని బిజినెస్ వచ్చి. Lies and OTC and prescription drugs that have wide range of applications across fields like చూడండి, ఓకే, ఇది వచ్చి ఫార్మాస్యూటికల్ రిలేటెడ్ బిజినెస్ అండి. ఇది మార్కెట్ క్యాప్ వచ్చి 13,987 crores ఉంది. కరెంట్ ప్రైస్ వచ్చి 309 ఉంది. హై వచ్చి 329, లో వచ్చి 126 అండి. స్టాక్ పిఈ వచ్చి 40.4 ఉందండి. 40.4 అంటే కొంచెం కొంచెం ఎక్కువ ఉన్నట్టే అండి. ఎందుకంటే మనం మామూలుగా పిఈ వచ్చి స్టాండర్డ్ వాల్యూ వచ్చి 20 అంటాము, కానీ డెవలపింగ్ కంట్రీ కాబట్టి 30 కన్సిడర్ చేయొచ్చు మనం మామూలుగా. బుక్ వాల్యూ వచ్చి 50.3 ఉంది. డివిడెండ్ ఈల్డ్ వచ్చి మంచిగా డివిడెండ్ బాగా ఇస్తున్నారండి, 0.19%. ROCE 20 ఉంది, ROE 16.5 ఉంది. నార్మల్గా ఆర్ఓసిఏను ఆర్ఓఈ కూడా రెండు దగ్గర దగ్గర 15 15 ఉండాలి అంటారు. ROE 16.5 near by ఉన్న, ఆర్ఓసి కూడా నియర్ బై ఉంది. ఫేస్ వాల్యూ వచ్చి 1 రూపీ, డెట్ వచ్చి 198 crores debt ఉంది. రిజర్వ్స్ వచ్చి 2,236 crores. అందుకని డెట్ కూడా పెద్ద ప్రాబ్లం లేదండి. ఇండస్ట్రియల్ పిఈ వచ్చి 32, ఇండస్ట్రియల్ పిఈ వచ్చి 32 ఉందండి. ఓకే, మీకు ఇందాక అదే చెప్పాను నేను. మనం స్టాక్ పిఈ అనేది ఇండస్ట్రియల్ పిఈ కన్నా తక్కువ ఉండాలండి. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఒక రూపాయి సంపాదించడం కోసం మనం 40 రూపీస్ పే చేస్తాం, ఒక రూపాయి సంపాదించడం కోసం. అలా కాదు కదా. ఇప్పుడు ఇండస్ట్రియల్ పిఈ కన్నా కూడా మనకి స్టాక్ పిఈ ఎక్కువ ఉంది అనుకోండి, దాని మీనింగ్ ఏంటంటే అది ఆల్రెడీ హై వాల్యూలో ట్రేడ్ అవుతుంది స్టాకు అని. ఇప్పుడు అందుకని మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో, మనకి నిఫ్టీ 50 మొన్న స్టాక్ పిఈ చాలా హైకి వెళ్ళిపోయింది. అది హైకి వెళ్ళినప్పుడు 23కి స్టాక్ పిఈ ఉంది, కానీ మ్యాక్సిమం స్టాక్స్ అన్నీ కూడా వెరీ హై పిఈ ఉన్నాయి. సో అప్పుడు ఏమైందంటే మొత్తం అన్నీ కూడా కింద పడిపోయాయి స్టాక్స్, కరెంట్ వాల్యూ అంతా కింద పడిపోయింది. అది ఒక స్టాండర్డైజ్ అవ్వలేదు. ఆ ఒక్కటి మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలండి. ఓకే, గ్రామ్ వాల్యూ కూడా చూడండి. గ్రామ్ వాల్యూ, గ్రామ్ నెంబర్ వచ్చి 93 రూపీస్ ఉంది, కానీ ఇక్కడ కరెంట్ ప్రైస్ వచ్చి 309 ఉంది. అండ్ ప్రజెంట్ అయితే మాత్రం స్టాక్ ప్రైస్ చాలా హై వాల్యుయేషన్లో ఉందండి. అది ఆల్రెడీ ఫెయిర్ వాల్యూని ఎప్పుడో క్రాస్ చేసేసి చాలా హై వాల్యూలో ఉంది. ఇలాంటి టైంలో ఏంటంటే నార్మల్గా రీటైలర్స్ ఎవరైతే షార్ట్ టర్మ్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు మాత్రం కొంచెం ఒకసారి మీ ఫైనాన్షియల్ అడ్వైజర్తో మాట్లాడి మీరు డెసిషన్ తీసుకొని మంచి పర్సంటేజ్ ఉంటే మాత్రం బయటికి తీసేసేయడం బెటర్ అండి. ఎందుకంటే ఇక్కడ మనం చూడండి, లో వచ్చి 126, ప్రజెంట్ హై వచ్చి 309. మేబీ ఎవరైనా కనుక 329 మీద తీసుకుంటే ఫ్రెష్ ఎంట్రీలు ఒక 1 month trading section wait చేయండి. అది మనకి ఎప్పుడైనా సరే ఆ హై టచ్ అవ్వాలి మళ్ళీ. ఇప్పుడు మనకి మళ్ళీ ఇప్పుడు 309 ఉంది, 329 హై టచ్ అయితే అప్పుడు ఆ కన్సాలిడేట్ స్టేజ్ ఏదైతే ఉందో ఆ స్టేజ్ దాటిన తర్వాత టచ్ అయితే అప్పుడు మనకు మళ్ళీ బౌన్స్ అయ్యి పైకి వస్తుంది.
లేకపోతే మాత్రం ప్రైస్ డౌన్ అయిపోవచ్చు. ఎందుకంటే మనది పిఈ అనేది ఇండస్ట్రీ పిఈ కన్నా చాలా ఎక్కువగా ఉంది. అందుకని ఒకసారి మీరు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్తో మాట్లాడి మీరు డెసిషన్ తీసుకోండి. అలాగే ఒకసారి మనం టెక్నికల్ అనాలిసిస్ మీద గ్రాఫ్ కూడా ఒకసారి చూద్దాము. మార్క్సన్స్ ఫార్మా చూడండి, ఆల్రెడీ హై జోన్లోనే నడుస్తుంది అబౌవ్ 70. చూసారండి, ఇక్కడ చూడండి ఎట్లా ఉందో. గోల్డ్ జోన్ క్రాస్ అయింది, high and high, high and high, మొత్తం హై అండ్ హై భయంకరంగా కొట్టిందండి. బంప్ అండ్ డంప్ లాగా బాగా పంప్ చేశారు, డంప్ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇంత అయిపోయిన తర్వాత రీటైలర్స్ అందరూ కూర్చున్నారు. అక్కడ నుంచి మిగతా వాళ్ళు బయటకు వచ్చేస్తున్నారు మెల్లిగా మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా ఇక్కడ దాకా వచ్చేసారు. ఇక్కడ నుంచి కొంచెం మళ్ళా రీటైలర్స్ని లేపడం కోసం పంప్ చేస్తున్నారు అనిపించింది నాకు మామూలుగా ఈ ప్యాటర్న్ చూస్తే. ఓకేనా? సో ఒకసారి మీ ఫైనాన్షియల్ అడ్వైజర్తో మాట్లాడి దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకుంటే మంచిదని నా ఉద్దేశం అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూద్దాం చూడండి, ఏషియన్ పెయింట్స్. ఏషియన్ పెయింట్స్ చూసామనుకోండి, ఇది కూడా చూసానండి, స్టాక్ పిఈ ఎంత ఉంది, ఎంత హై ఉంది, 50 ఉంది. కానీ ఇండస్ట్రీ పిఈ కొంచెం దగ్గరగానే ఉంది. కొంచెం ఇండస్ట్రీ పిఈ కన్నా స్టాక్ పిఈ చాలా ఎక్కువ ఉంది, 50 ఉంది ఏకంగా. మామూలుగా అయితే పిఈ మనం 20 అని చెప్పి మాట్లాడుకుంటాం. సో అందుకని ఇవి మాత్రం జాగ్రత్తగా చూసుకుని ఏదైనా సరే మీరు. రెండోది ఏంటంటే, ఇప్పుడు నేను అన్నీ చూపించే ఇది ఈ వెబ్సైట్ స్క్రీన్ అనేది ఫ్రీ వెబ్సైట్ అండి. నేను ఏ ప్రమోషన్ చేయట్లేదు, నాకు ఏ ప్రమోషన్ లేవు, నా ఈవెన్ మానిటైజేషన్ కూడా లేదు, ఇంకాను ఏ ప్రమోషన్ చేయట్లేదు నేను. మీరు ఎవరైనా సరే కావాలంటే వెబ్సైట్లో గూగుల్ క్రోమ్లో డైరెక్ట్గా స్క్రీన్ ఆన్ కొడితే వస్తుందండి, మీరు యాడ్ చేసుకోవచ్చు, మీరు చెక్ చేయొచ్చు, నేర్చుకోండి. ఇది కంపల్సరీ నేర్చుకోవాలి. ఈరోజు నేను చెప్తున్నాను, రేపు చెప్పకపోవచ్చు. మీరు నేర్చుకుంటే ఏంటంటే ఎవరిని అడగక్కర్లేదు, ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. ఓకేనా? రెండోది, మన ఒక వ్యూవర్ ఒక స్టాక్ అడిగారండి.
తప్పు రాసి ఉంటారండి పేరు. నేను ఇంకోసారి చెక్ చేస్తాను స్టాక్ ఉందో లేదో. ఇవాళ ఈ వీక్కి నాకు వచ్చిన క్వశ్చన్లు అన్నిటికీ నేను మ్యాక్సిమం ఆన్సర్స్ చేశానండి. ఒక 2-3 క్వశ్చన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ట్రేడ్ వ్యూ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారండి. యాక్చువల్గా దీన్ని నేను టీచ్ చేసే అంత లెవెల్ ప్రస్తుతం ఇంకా నన్ను రాలేదు. చిన్న చిన్న ఇండికేటర్స్, స్ట్రెంథనింగ్ ఇవి నేను మామూలుగా మీకు చెప్పగలుగుతాను. మెల్లిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దానికి కూడా క్లాస్ తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం టైం పడుతుంది. అదండి ఇవాళ వీక్, లాస్ట్ 1 వీక్ నుంచి నన్ను సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ఆదరించినందుకు చాలా హ్యాపీ అండి. అలాగే మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మ్యాక్సిమం నాకు తెలిసింది ఆ స్టాక్ని ఎలా వెరిఫై చేయాలి, స్టాక్ని ఎలా వాల్యుయేషన్ చూడాలి అనేది చెక్ చేసి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే నేను ఈ వీడియోకి 1000 లైక్స్ టార్గెట్ ఇస్తున్నానండి. ఎక్కువ మందికి షేర్ చేస్తే వాళ్ళు కూడా స్టాక్ మార్కెట్లో స్టాక్ని ఎట్లా వెరిఫై చేసుకోవాలి, ఎక్కడ చూడాలి, ఎట్లా దాని వాల్యూ ఎలా ఉంది, ఫెయిర్ వాల్యూవా, అప్పర్ వాల్యూలో ఉందా, లేకపోతే ఆల్రెడీ మన ఫెయిర్ వాల్యూని క్రాస్ చేసి వెళ్ళిపోయిందా, మనం ఫ్రెష్ ఎంట్రీస్ తీసుకోవాలా తీసుకోకూడదా, ప్రమోటర్ హోల్డింగ్స్ అవన్నీ ఎక్కడ చూడాలి ఏంటి అనేది తెలుసుకుంటారు. సో thanks అండి. హ్యాపీ వీకెండ్, హ్యాపీగా ఉండండి, అమ్మ నాన్నని గౌరవించండి, దేశాన్ని ప్రేమించండి. జై హింద్.